శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్యని చుల్లంగ అమావాస్య లేదా మౌని అమావాస్యని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే పన్నెండు వందల సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున పసుపు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు, ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్య అనేది తీరిపోతుంది. మన చుట్టూ ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్యకి అంతటి శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య రోజున కేవలం పసుపు డబ్బాలు ఇది వేస్తే సరిపోతుంది. కటిక దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దిష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఖచ్చితంగా జీవితంలో ఎదుగుతూ ఉంటారు. వారికి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. వారికి ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అయితే వారికి కావలసిన ధనం కూడా వస్తుంది. ఎందుకంటే మన చేతిలో ధనం నిలకడగా ఉండట్లేదన్నా, మనం డబ్బుని సంపాదించలేకపోతున్నామన్నా ఖచ్చితంగా దానికి కారణం మన చుట్టూ ఉండే దరిద్రాలు, మన చుట్టూ ఉండే దిష్టి దోషాలు, దిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలే కారణం. ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో సంపాదించాలన్నా, మన జీవితంలో కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలన్నా ఈ అమావాస్య రోజున పసుపు డబ్బులు ఇదొక్కటి వేయాలి. పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. పసుపు అనేది మన జీవితంలో కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. ముఖ్యంగా అమావాస్య బుధవారంతో కలిసి వస్తుంది కనుక పసుపు డబ్బాలు ఇది వేయడం వల్ల మనకు విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. పసుపు డబ్బా అనేది చాలా పవిత్రమైనటువంటిది కదా. అలాంటి పసుపు డబ్బా అంటే ఎంతో శక్తివంతమైనది కాబట్టి పసుపు డబ్బాలు ఇది వేస్తే చాలు, మనకుండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. పసుపు చాలా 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 ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉంటుంది. పసుపు అంటే పసుపు విషయంలో చేసేటటువంటి కొన్ని పొరపాట్ల వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. పసుపు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటిది కాబట్టి పసుపు డబ్బాలు వేయడం వల్ల డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇలా మనం పసుపులో వేసినటువంటి యొక్క వస్తువులు కానీ లేదంటే ఈ యొక్క పదార్థాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి దరిద్రాలు తొలగిస్తాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలు ఇది వేయండి. ఇక పసుపు డబ్బాలు ఇది వేయడం వల్ల ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ముఖ్యంగా అమావాస్య రోజున పితృదేవతను పూజించాలి, పితృతర్పణాలు చేయాలి. పితృదేవతను పూజించడం వల్ల, పితృతర్పణాలు చేయడం వల్ల, వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం వంటివి చేయడం వల్ల ఖచ్చితంగా కటిక దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. కాబట్టి పితృదోషాలు తొలగిపోవాలంటే పితృదోషాలు తొలగించడం కోసం ఈ అమావాస్య రోజున చేసే పరిహారాలు మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ అమావాస్య రోజున తప్పకుండా మూగజీవులకి అంటే ఆవుకి అలాగే కుక్క వంటి వాటికి ఆహారం దానం చేయాలి. ఇలా ఆవు కోటి దేవులతో సమానమైనటువంటిది కాబట్టి ఆవుని మనం అంటే ఆవుని మనం కోటి దేవులతో సమానంగా భావిస్తాం కాబట్టి, లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆవుకు మనం ఆ రోజు ఏదైనా ఆహారం కానీ ఏదైనా కూరగాయలు, పండ్లు ఇలాంటివి ఏవైనా సరే ఆవుకు పెట్టడం వల్ల ఖచ్చితంగా మన సమస్యలన్నీ తొలగిపోతాయి. మనకి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి ఘోరమైనటువంటి దిష్టి దోషం అంతా కూడా తొలగిపోతుంది. ఉద్యోగంలో ఉండే సమస్యలు, ఇక ఎలాంటి సమస్యలైనా సరే, రకరకాల దరిద్ర బాధలైనా సరే తొలగిపోతాయి. మనకి ఎప్పుడు కూడా ధనానికి అస్సలు లోటు అనేది ఉండదు. అయితే ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది కాబట్టి ధనధాన్యానికి లోటు లేకుండా ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవాలంటే ఈ చొల్లంగి అమావాస్య రోజు పసుపు డబ్బాలు ఇది ఒక్కటి వేస్తే చాలు, మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అదృష్టం అనేది మీకు కలిసి వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఉదయాన్న పూజ చేసిన తర్వాత అయినా సరే, లేదంటే రాత్రి పడుకునే ముందైనా సరే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి వ్యాపారంలో నష్టం రావడం, వ్యాపారంలో డబ్బు నిలవకపోవడం, అంటే వ్యాపారంలో మనం అనుకున్న స్థాయిలో డబ్బు రాకపోవడం, అలాగే ఉద్యోగం రాకపోవడం, ఉద్యోగంలో సమస్యలు, ఇలా చాలా సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి ప్రతి సమస్యని కూడా తొలగించుకోవడానికి ఈ అమావాస్య రోజు పసుపు డబ్బాలు ఇదే వేస్తే మంచి ఫలితం ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య అయినా సరే తొలగిపోతాయి. ఇక మన జాతకంలో ఉండేటటువంటి ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి ఈ అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఏది వెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పసుపుని ఎప్పుడు కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే పసుపు డబ్బాలో పురుగు పడుతుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. పసుపు డబ్బాలు ఎప్పుడు కూడా పురుగు పట్టకుండా చూసుకోవాలి. కాబట్టి పసుపుని ఎప్పటికప్పుడు జల్లిస్తూ దానిలో ఎండలో ఆరబెడుతూ స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు పసుపు పురుగు పట్టకూడదు. ఇలా ఖచ్చితంగా ఈ నియమం అనేది పాటించాలి. అలానే చాలామందికి పూజకి మరియు వంటలకి ఒకే డబ్బా నుంచి పసుపును వాడుతూ ఉంటారు. అలా వాడకూడదు. ఎప్పుడు కూడా పసుపుని ఒకే డబ్బా నుంచి అంటే కూరల్లోకి మరియు దాన్ని పూజలకి ఉపయోగిస్తూ ఉంటారు కదా, అలా అస్సలు చేయకూడదు. పసుపు పూర్తిగా అయిపోయే వరకు కూడా చూడకూడదు. పసుపు పూర్తిగా అయిపోకముందే స్టోర్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ ఇంట్లో కష్టాలనేవి ఉండవు. పసుపుకిలా ఖచ్చితమైన నియమాలు పాటించాలి. పసుపు పూర్తిగా అయిపోయి ఉండగానే అంటే కొద్ది పసుపుగా ఉండగానే అందులో మళ్ళీ పసుపుని స్టోర్ చేస్తూ ఉండాలి. ఇలా ఎప్పటికప్పుడు పసుపు విషయంలో నియమాలు పాటిస్తూ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక పసుపు డబ్బాలో ఏది వెయ్యాలంటే ముందుగా ఒక క్లాత్ను కానీ లేదంటే ఒక వైట్ పేపర్ను కానీ తీసుకోవాలి. అందులో కొన్ని యాలకులు, కొంచెం పచ్చ కర్పూరం, కొంచెం దొడ్డుపు, ఒక ఎండు మిరపకాయ, ఒక ఎల్లుల్లి రెబ్బ ఇవన్నీ కూడా ఆ ఎర్రని క్లాత్లో వేసేసి వీటన్నిటినీ కూడా ఒక చిన్న ముడుపులాగా చేయాలి. అంటే ఒక పేపర్లో కానీ లేదంటే ఒక క్లాత్లో అయినా సరే ముడుపులాగా వేసేసి పసుపు డబ్బాలో వేయాలి. ఇలా వేయడం వల్ల మన డబ్బుపై ఉండేటటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. మన ఇంట్లో మన కంటికి కనిపించిన దుష్టశక్తుల ప్రభావం అంతా తొలగిపోతుంది. తద్వారా మనకి ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా పసుపు డబ్బాలు ఇది వెయ్యండి. ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదండి పసుపు డబ్బాలో అమావాస్య రోజు ఏం వెయ్యాలో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.